తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి మరియు ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్పర్సన్ నారా భువనేశ్వరి జన్మదినం సందర్భంగా గురువారం చిత్తూరు జిల్లా కుప్పం ఎన్టీఆర్ భవన్ లో కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు నారా భువనేశ్వరి జన్మదిన వేడుకల సందర్భంగా పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్టీఆర్ క్లినిక్ మరియు సంజీవని మొబైల్ క్లినిక్ ద్వారా ఎన్నో సేవలు చేశారని కరోనా సమయంలో మెడిసిన్స్ అందజేయడంలో కానీ ఏరియా హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కుప్పం ప్రజలు ఎన్నటికీ మరిచిపోరని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ జిల్లా ఉపాధ్యక్షురాలు సుగునమ్మ భాగ్యలక్ష్మి స్వాతి మరియు మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు మాకు నిజంగా ఒక పండగ లాంటి రోజు ఎందుకంటే మా ఆరాధ్య దైవం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి ముద్దుల కూతురు మా అధినాయకుడు మా కుప్పం ముద్దుపిట్ట చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా యువ కిషోరం తెలుగుదేశం పార్టీని ఇవ్వగలం ద్వారా ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారి తల్లి మా అందరి అమ్మ భూనమ్మ గారి పుట్టినరోజు జరుపుకోవటం మాకు నిజంగా చాలా ఆనందకరంగా ఉంది కుక్కో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు నారా భువనేశ్వర్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఆవిడకి చంద్రబాబు నాయుడు గారికి అందరికీ రెండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతోటి ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేసే విధంగా శక్తిని ఇవ్వాలని చెప్పిన ఆ భగవంతుడిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం మంచి చేస్తే ప్రజలకి ప్రజలు గుర్తిస్తారు మళ్ళీ వాళ్ళని ఆదరిస్తారని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నిరూపించబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కుప్పో నియోజకవర్గాన్ని కూడా భువనేశ్వరం గారు రావటం ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్టీఆర్ క్లినిక్ సంజీవిని క్లినిక్ అట్లాగే మొబైల్ క్లినిక్ పెట్టి ఎన్నో సేవలు చేశారు అట్లాగే కరోనా టైంలో మెడిసిన్స్ ఇవ్వటం కానీ భోజనాలు అరేంజ్ చేయడం కానీ ఏరియా హాస్పిటల్కి ఆక్సిజన్ ప్లాంట్ ఇవ్వటం కానీ ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆవిడ చేసుకుంటూ వచ్చారు ఈరోజు కుప్పో నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా నేను దత్తత తీసుకున్నట్టు పనిచేస్తానని చెప్పనేసి చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి పర్యటన తర్వాత భువనేశ్వరమ్మ కూడా ఈ కుప్పో నియోజకవర్గంకి వచ్చి మరీ ముఖ్యంగా మహిళలకి ఏమేమి చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక స్టడీ బోర్డ్ చేయడానికి ఎన్టీఆర్ సిఇో గారిని వాళ్ళందరినీ కూడా పంపిస్తానని చెప్పడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాగే భువనేశ్వరమ్మ గారి సహకారంతో ఈ నారా లోకేషన్ అన్న సహకారంతో ఈ కుప్పో నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో తీర్చిదిద్దుతామని చెప్పి అనేసి హండ్రెడ్ పర్సెంట్ మేము పనిచేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి నారా భువనేశ్వరమ్మ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కుప్పో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల తరఫున తెలియజేస్తూ మాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం చేయడానికి మన కుప్పం నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా మేడం గారు అన్ని మనకందరికీ కూడా చేయడానికి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మనందరికీ కూడా మంచి చేసేటటువంటి సమయం కూడా ఆసన్నమైందని తెలియజేస్తూ అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది ఎన్టీఆర్